నమస్తే అండి అందరికీ. Kamakshi Naturals నుంచి మీ అపర్ణ కామాక్షి. మీ అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. మా ఇంటికి అనుకోకుండా బాలా త్రిపుర సుందరి రూపంలో ఒక చిన్న పాప, సువాసిని రూపంలో ఒక పుణ్యస్త్రీ ఇద్దరూ వచ్చారు. ఇది అనుకోకుండా అమ్మవారి సంకల్పంతో జరిగిందే అండి. యాక్చువల్గా మేమందరం కలిసి కంచికి వెళ్ళాలి అనుకున్నాము సువాసిని పూజకి. బయట కలవాల్సింది ఇంటికే వచ్చారు ఇద్దరు. చక్కగా బాలా త్రిపుర సుందరి పూజ చేసుకున్నాను, సువాసిని పూజ చేసుకున్నాను. ఈ బాలా త్రిపుర సుందరి పూజను మాత్రము శారదా నవరాత్రుల్లోనే చేయాలండి. అసలు శారదా నవరాత్రుల్లో తప్పకుండా చేయాల్సింది బాలపూజ. ఇది మనకు 2 సంవత్సరాలలోపు పిల్లలకి చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి ఏది తినాలో ఏది తినకూడదు, ఏది పట్టుకోవాలో ఏది పట్టుకోకూడదు నోట్లో పెట్టేసుకుంటారు కదా. అందువల్ల 2 సంవత్సరాలలోపు పిల్లలకి చేయరండి. 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వయసు గల పిల్లలకి మాత్రమే బాలపూజ చేస్తారు, కన్యగా ఉండే పిల్లలకి. ఇక్కడ 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వయసు ఉండే పిల్లలకి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క నామంతో పూజ చేస్తారు. 2 సంవత్సరాలు ఉండే పాప కుమారి పూజగా పూజ అందుకుంటుంది. అలాగే 3 సంవత్సరాలకి త్రిమూర్తి, 4 సంవత్సరాల పాప కళ్యాణి, 5 సంవత్సరాల పాప రోహిణి, 6 సంవత్సరాల పాప కాళిక, 7 సంవత్సరాల పాప చండిక, 8 సంవత్సరాల పాప శాంభవి, 9 సంవత్సరాల పాప దుర్గ, 10 సంవత్సరాల పాప సుభద్ర. వయసును బట్టి ఆయా పేర్లల్లో అమ్మవారు పూజ అందుకుంటుంది. ఈ విశేషమైన పూజని చూసినా కూడా చాలా మంచిది అని పెద్దలు చెప్తుంటారు. పూర్వం రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఈ బాలపూజ చేసి ఆశీర్వాదం తీసుకొని యుద్ధానికి వెళ్ళేవారట, విజయాన్ని సాధించేవారట. నేను అట్లా ఊగుతూ ఊగుతూ చదువుతున్నానని నవ్వుకోకండి, నాకు అది చదివేటప్పుడు అలవాటైపోయింది. మనం ఈ పూజలో భాగంగా బాలస్వరూపంగా ఉన్న పిల్లల్ని మన ఇంటికి పిలిచి వాళ్ళని చాలా ఉల్లాసంగా, సంతోషంగా, ఉత్సాహంగా ఉండే విధంగా మనం ఏర్పాటు చేయాలి. బాలకి పూజ చేసినప్పుడు 28 నామాలు మాత్రమే చదువుతారట. అంటే అష్టోత్తరము అట్లా కాకుండా 25 నామాలు విశేషమైన నామాలతో చదువుతారు.
ఆ విశేషనామాల్లో ఉండే ప్రతి నామానికి అర్థాన్ని గమనిస్తే అందులో ఉల్లాసాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని మాత్రమే వర్ణిస్తారట. అంటే చిన్నపిల్లలు కల్లా కపటం లేదు కదండి, వాళ్ళకి ఏమీ తెలియదు, ఓన్లీ సంతోషమే. కుట్రలు కుతంత్రాలు ఇవేమీ అర్థం కాదు. ఏదైనా తీయటి పదార్థం కానీ వాళ్ళకి నచ్చిన చిన్న బొమ్మ కొనిచ్చినా కూడా చాలా సంతోషంగా ఉంటారు. అందుకని బాలా పూజ చాలా విశేషమైంది అని చెప్తారు. సంకల్పంతో షోడశోపచార పూజ చేసినప్పుడు అనేక ఫలితాలు కలుగుతాయి. ఈ పూజని 4 వర్ణాల వారు చేయవచ్చు. ఇక్కడ బాలా రూపంలో మన కంచిలో అమ్మవారు బాల రూపంలోనే వెలిశారట. వెలిసి భండాసుర వధ చేసింది బాలా త్రిపుర సుందరి. అమ్మవారు భండాసురుణ్ణి వధించిన విజయ సంకేతానికి గుర్తుగా కంచిలోని ఆలయం లోపల ఒక ధ్వజస్తంభం ఉంది. మీరు గమనించారా? వాకిట్లో ఒక పెద్ద ధ్వజస్తంభం ఉంటుంది. మళ్ళీ అమ్మవారికి ఎడం వైపున లెఫ్ట్ సైడ్ కూడా మనం లోపలికి వచ్చే ద్వారం దగ్గర కూడా ఒక ధ్వజస్తంభం ఉంది. ఆ ధ్వజస్తంభాన్ని ఆ భండాసురుణ్ణి వధించిన దానికి గుర్తుగా అక్కడ ప్రతిష్ఠించారు అని పెద్దలు చెప్పారండి. అదేవిధంగా మనకు లలితా సహస్రనామంలో అమ్మవారి నామాలు భండపుత్ర వధోద్యుక్త, బాలా విక్రమ వందిత అది ఉంది, బాల లీలా వినోదిని అనే నామాలు ఉన్నాయి. అసలు శ్రీ విద్యా సాంప్రదాయంలో అమ్మవారిని బాల రూపంలో ఆరాధిస్తారు. బాల రూపంలోనే అమ్మవారిని పూజించడం చాలా విశేషంగా మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. నేనైతే అన్ని షోడశోపచార పూజ పూర్తిగా చేశాను. నాకు శక్తిమైన, నాకు తెలిసినంత వరకు అయితే నేను చేశానండి. మా బాలా త్రిపుర సుందరి కూడా చాలా చక్కగా చేయించుకున్నారు. సువాసిని, అలాగే సువాసిని కూడా చాలా చక్కగా చేయించుకున్నారు. వైష్ణవ సాంప్రదాయంలో బాలకృష్ణుడుగా వటపత్రసాయిగా ఆరాధిస్తారు. అదేవిధంగా శైవ సాంప్రదాయంలో బాలసుబ్రహ్మణ్యంగా ఆరాధిస్తారు. ఇక శక్తి ఉపాసనలో బాలా త్రిపుర సుందరిగా ఆరాధిస్తారు. చాలా విశేషమైన ఫలితాలని ఇస్తుంది. బాల అంటే ఎత్తుకోవడానికి, ముద్దులాడడానికి ముచ్చటగా ఉండే ముగ్ధ మనోహర రూపం బాలా త్రిపుర సుందరి.
బాల స్వరూపంలో అమ్మ మనకి త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అలాగే అమ్మ జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తుంది. ఎక్కువ బాల ఉపాసన చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మేము కంచిలో సువాసిని పూజకి వెళ్ళామండి. సువాసిని పూజ, బాల పూజ చేస్తారు. అక్కడ కంచిలో నవరాత్రులు మొత్తం 9 రోజులు ప్రతిరోజు 108 మంది బాలా త్రిపుర సుందరులకి, 108 మంది సువాసినులకి పూజ చేస్తారు. అక్కడ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు. ఒకవైపు అంతా చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి 108 మంది, ఒకవైపు అంతా సువాసినుల్ని కూర్చోబెడతారు. కంచి ప్రధాన పూజారి గారు వస్తారు. ప్రతి ఒక్కళ్ళకి ఆవాహన ఆసనం ఇస్తారు, కూర్చోబెట్టి మెళ్ళో దండలు వేస్తారు, అలంకార వస్తువులు ఇస్తారు, అష్టోత్తర నామాలతో పూజ చేస్తారు. అలాగే అలంకార వస్తువులుగా, ఆభరణాలుగా, వస్త్రాలు అన్ని రకాలు సువాసినిని బాలాని సంతృప్తి పరచడానికి, సంతృప్తిగా ఉండడానికి ఆ కామాక్షమ్మ ఇస్తుందండి. ఇక్కడ మా ఇంటికి వచ్చిన బాల కోసం పాయసం చేశాను. ఇష్టంగా తింటూ ఉంది చక్కగా. కానీ మధ్య మధ్యలో వచ్చే జీడిపప్పులు నచ్చవట, ద్రాక్ష నచ్చవట, అన్నీ తీసి పక్కన పెడుతూ ఉంది మా చిన్ని బాలా త్రిపుర సుందరి. చూడండి ఎట్లా తీసి పెడుతుందో.
పాలయ మాం గౌరీ, పరిపాలయ మాం గౌరీ, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ, పరిపాలయ మాం గౌరీ. శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి సర్వార్థదాత్రి శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి సర్వార్ధదాత్రి సర్వార్ధ సందాత్రి జగదే కజనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి.
వేసుకోలేకపోతే
సర్వార్ధ సందాత్రి కజనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్భ భువనపాణిని
కుమరాగశోభిని కుసుమరాగ సంశోభిని
మౌన సుహాసిని
భగవతి పార్వతీ దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
భారతి కొంచెం.
భోగి ఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుతం కర్పూరం చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం. శ్రీ బాలాత్రిపుర సుందరి దేవి నమః, సువాసిని దేవి నమః.
మై.
తాంబూలం సమర్పయామి.
ఒళ్ళో ఉందిగో, అట్లా పట్టుకో. పట్టుకో.
పట్టుకో పాపాయ్.
అంటే మళ్ళీ అక్కడ పెట్టేస్తాను.
చేతి.
బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా, సుందరాంగి అందరూ నీ సాటిరారుగా,
సుందరాంగి అందరూ నీ సాటిరారుగా,
సందేహములు అందముగా తీర్చమంటిని, సందేహములు అందముగా తీర్చమంటిని. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా.
ఓం హ్రీం శ్రీ మనచు మదిని తలచుచుంటిని. ఓం హ్రీం శ్రీ మనచు మదిని తలచుచుంటిని. ఆపదలెడబాపవమాతివ సుందరి, ఆపదలెడబాపవమాతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి. గానలోల జాలమెలా తాయి
పూజలో మా చిన్ని బాలా త్రిపుర సుందరి అన్నీ ఆస్వాదిస్తూ చాలా సంతోషంగా చాలా ఆనందంగా చేయించుకున్నది. అదొద్దు ఇదొద్దు అని ఏం లేకుండా చాలా బాగా చేయించుకున్నది. చక్కగా ఆశీర్వచనం కూడా ఇచ్చింది. చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి మాటలతోటి ఆశీర్వచనం కూడా ఇచ్చింది. అలా కామాక్షమ్మ మా మీద అంత మంచి అనుగ్రహాన్ని ప్రసాదించింది. కంచిలో కూడా అంతమందిని చూస్తూ ఉంటే అయితే అండి, అంతమంది కామాక్షులు కనపడుతుంటారు, అంతమంది బాలా త్రిపుర సుందరులు కనపడుతుంటారు అక్కడ. మీకు ఎప్పుడైనా వీలుంటే నవరాత్రుల్లో ఒక్కసారైనా దర్శనం చేసుకోండి, ఆ పూజని చూడండి, చాలా చాలా బాగుంటుంది. నవరాత్రుల్లో మార్నింగ్ టైంలో చేస్తారు. 10 or 11కి స్టార్ట్ అవుతుంది, 12:30 దాకా ఉంటుంది. చక్కగా వాళ్ళందరినీ దర్శనం చేసుకొని అంతమంది కామాక్షుల్ని చూడడం అంటే చాలా అదృష్టం ఉండాలి కదా. ఇక్కడ మనము చిన్నపిల్లలకి దండం పెడుతున్నామే, చిన్నపిల్లల కాళ్ళు పట్టుకుంటున్నామే అనే భావన అస్సలు రాకూడదు. ఎందుకంటే మనం బాలా త్రిపుర సుందరిని ఆ పాపలో ఆవాహన చేశాం కాబట్టి అక్కడ ఉండేది అమ్మే. ఆ బాలా త్రిపుర సుందరి, ఆ సువాసిని రూపంలో ఉన్నది కామాక్షమ్మ. కాబట్టి ఆ దృష్టితోటే మనము పాద నమస్కారం చేసుకోవాలి. అది తల్లైనా సరే, ఎవరైనా సరే, మనకంటే చిన్నవాళ్ళైనా సరే, ఎవరైనా సరే అక్కడ మనకు అమ్మవారున్నది అన్న దృష్టితోటే చూసి మనం దండం పెట్టుకోవాలి. ఈ నవరాత్రుల్లో నాకు చాలా సంతృప్తిగా బాలా త్రిపుర సుందరి పూజ, సువాసిని పూజ జరిగింది. లాస్ట్లో అద్దము సేవ కూడా ఉంటుంది కదండి, అద్దం చూపిస్తుంటే బాగుందా బాగుందా అని అడుగుతూ చక్కగా అద్దంలో చూసుకొని పారాణి చాలా బాగా నచ్చిందన్నది, డ్రెస్ బాగుందట, దండ బాగుందట, అన్నీ నచ్చాయట మా బాలా త్రిపుర సుందరికి.
అన్నీ నచ్చాయా? బంగారు తల్లి. అమ్మవారికి ముద్ది. ఈ సైడ్ కూడా, ఈ సైడ్ కూడా.
వాసన చూసి వచ్చినట్టు.
ఆహా, ఈ సైడ్ కూడా పెట్టు, రెండు సైడ్లు ఇవ్వు. అది పెట్టింది నోట్లో.
నీ డ్రై ఫ్రూట్ మిక్చర్ పెడుతుందేమో, లేకపోతే Kamakshi Naturals అని చెప్పి. ఆ? ఏం పాపాయ్, నీకు స్పెషల్గా చూడు, పాయసం బదులు Kamakshi Naturals అని చెప్పి పౌడర్ పెడుతుంది.
వద్దులే, మళ్ళీ అన్న తినాలి నాన్న కొంచెం.
బ్యాగ్లో పెట్టుకుంటావా?